Hello friends, welcome back to our channel. China ఎప్పుడు దురాక్రమణకు దిగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్న తైవాన్ డ్రాగన్ ఢీకొట్టేందుకు భారత్, అమెరికా దేశాలతో బలమైన స్నేహ సంబంధాలను కోరుకుంటోంది. ముఖ్యంగా భారత్తో మంచి సంబంధాలను బలోపేతం చేసుకోవడంపై ఇటీవల తైవాన్ దృష్టి సారించింది. తాజాగా ఇరు దేశాల మధ్య కీలక ఎంఓయూ కుదిరింది. భారతీయ కార్మికులకు తైవాన్లో ఉపాధి కల్పించేందుకు ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందం కుదిరింది. ఇరు దేశాల ప్రజలకు ప్రయోజనకరంగా ఉండేలా ఈ ఎంఓయూకు రూపకల్పన చేశారు. తైవాన్తో ఎంఓయూపై సంతకం చేయాలని భారత్ గత ఏడాది నవంబర్లోనే ఓ నిర్ణయానికి వచ్చింది. మామూలుగానైతే ఆసియా దేశాల్లో జనాభా, లేబర్ లభ్యత ఎక్కువ. కానీ తైవాన్లో మాత్రం ఇందుకు విరుద్ధమైన పరిస్థితి నెలకొంది. తైవాన్లో జననాల రేటు తక్కువగా నమోదవుతుండగా 2025 నాటికి ఆ దేశ జనాభాలో 20% మంది వృద్ధులే ఉండనున్నారు. దీంతో ఆ దేశం వలస కార్మికులపై ఆధారపడుతోంది. వియత్నాం, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, థాయిలాండ్ దేశాలకు చెందిన 7 లక్షల మంది వలస కార్మికులు తైవాన్లో పనిచేస్తున్నారు. వీరిలో చాలామంది తైవాన్లోని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీల్లో లేదా ఇళ్లలో వృద్ధులకు సహాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. తైవాన్ తమ దేశంలో భాగమని చైనా చెప్పుకుంటోంది. దీంతో వన్ చైనా పాలసీకి కట్టుబడిన భారత్ ఇప్పటిదాకా తైవాన్తో అధికారిక సంబంధాలు పెట్టుకోలేదు. కానీ ఇరు దేశాల మధ్య బలమైన ట్రేడ్ పార్ట్నర్షిప్స్ ఉన్నాయి. తైవాన్ టెక్నాలజీ సంస్థలు భారత్లో పెట్టుబడులు పెట్టి వస్తువులను ఉత్పత్తి చేస్తున్నాయి. భారతీయులు కష్టపడి పనిచేస్తారని, నిలకడగా ఉంటారని తైవాన్ కార్మిక శాఖ గుర్తించింది. ఏళ్ల తరబడి చర్చల అనంతరం భారత్ తైవాన్ మధ్య కార్మికుల సరఫరా కోసం ఎంఓయూ కుదిరింది. తైవాన్తో ఒప్పందం చేసుకోవడం ద్వారా వన్ చైనా పాలసీ విషయంలో తన వైఖరి మారిందని భారత్ సంకేతాలు పంపినట్లుగా భావించవచ్చు. ఇందులో భాగంగా 1,00,000 మంది భారతీయ కార్మికులకు తైవాన్లో పనిచేసే సౌలభ్యం లభిస్తోంది. వీరికి మంచి వేతనాలతో పాటు సదుపాయాలను కల్పిస్తారు. తైవాన్కు అవసరాలకు అనుగుణంగా కార్మికులను భారత ప్రభుత్వమే ఎంపిక చేసి వారికి శిక్షణ ఇచ్చి పంపిస్తోందని తెలుస్తోంది. ఈ ఒప్పందంలో భాగంగా 1,00,000 మంది భారతీయులు తైవాన్లో పనిచేయడానికి వెళ్లే అవకాశం ఉంది. తైవాన్లో లేబర్ కొరత తీవ్రంగా ఉంది. ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్, కన్స్ట్రక్షన్, వ్యవసాయ రంగాల్లో పనివారి కొరత ఆ దేశాన్ని వేధిస్తోంది. దీంతో ఏటేటా వలస కార్మికులకు తైవాన్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే ఇజ్రాయెల్, భారత్ మధ్య కూడా ఈ తరహా ఒప్పందం కుదరగా రిక్రూట్మెంట్ ప్రక్రియ సైతం ప్రారంభమైన సంగతి తెలిసిందే. జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్, సింగపూర్, మలేషియాతో పాటు పశ్చిమాసియా దేశాలు భారత కార్మికులను ఎక్కువగా పనిలోకి తీసుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.